ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పరిపాలన సాగిస్తున్న టీడీపీ కూటమి ప్రభుత్వం రాక్షస విధ్వంసాలకు పాల్పడుతున్న వైనాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని నంద్యాల ఎమ్మెల్సీ ఇసాక్ బాషా పేర్కొన్నారు. శనివారం తెల్లవారుజామున తాడేపల్లిలోని వైఎస్ఆర్ సెంట్రల్ పార్టీ కార్యాలయ భవనాన్ని చట్ట వ్యతిరేకంగా కూల్చి నేలమట్టం చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో కక్ష సాధింపు చర్యలకు దిగిన చంద్రబాబు చేస్తున్న దమనకాండకు పరాకాష్ఠగా ఈ కూల్చివేత సాక్ష్యంగా నిలుస్తోంది. ఒక నియంతలా దాదాపు నిర్మాణం పూర్తి కావస్తున్న తరుణంలో దుర్మార్గంగా కూల్చివేయడాన్ని ప్రజాస్వామ్యవాదులు పార్టీలకు అతీతంగా తీవ్రంగా ఖండించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. హైకోర్టు ఆదేశాలను బేఖాతరు చేస్తూ వైఎస్ఆర్సీపీ భవనాన్ని బుల్డోజర్లతో కూల్చివేయడం జరిగింది. ఎన్నికల తర్వాత టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చోటు చేసుకుంటున్న హింసాత్మక ఘటనలు రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ కార్యకర్తలను, నాయకులను టార్గెట్ చేసి వారి రక్తం కళ్ళ చూస్తున్న పరిస్థితి వచ్చింది. ఈ ఘటనలు చూస్తే రానున్న ఐదేండ్ల పాలన ఏ విధంగా ఉంటుందో ఊహించలేని స్థితిలో రాష్ట్రం ఉంటుందని ఈ విధ్వంసకర ఘటనలు తార్కాణంగా నిలుస్తున్నాయి. తాడేపల్లిలోని వైఎస్ఆర్సీపీ సెంట్రల్ కార్యాలయ కూల్చివేతపై నంద్యాల ఎమ్మెల్సీ ఇస్సాక్ బాషా, వైఎస్ఆర్సీపీ నాయకులు గన్ని కరీం, సాయిరాం రెడ్డిలు స్పందించారు. ఈ ఘటనలను తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు.
ఈరోజు చంద్రబాబు గారి నూతన ప్రభుత్వం ఏ రకంగా విధ్వంసకాండకు, రాక్షస ప్రభుత్వాన్ని ఏ రకంగా చేస్తూ ఉందో మనం చూస్తూ ఉన్నాం. ప్రమాణ స్వీకారం అసెంబ్లీలో చేసి తొమ్మిది గంటల నలభై ఆరు నిమిషాలకు ఉదయం ప్రమాణ స్వీకారం చేసి ఇరవై నాలుగు గంటలు గడవక ముందే వైఎస్ఆర్సిపి తాడేపల్లిలోని నిర్మాణంలో ఉన్న కార్యాలయాన్ని ధ్వంసం చేయడము వాళ్ళ రాక్షస పాలనకు నిదర్శనం. క్లియర్గా హైకోర్టు ఆదేశాలు ఉన్నాయి. మీరు పద్ధతి ప్రకారం, చట్ట ప్రకారం నడుచుకోండి, నోటీసులు ఇచ్చి ఆ తర్వాత డిమాలిష్ చేయండి అని. దాన్ని కూడా బేఖాతరు చేస్తూ ఈరోజు శనివారం అని ఆదివారం అని కోర్టులు ఏ రకంగా రానివ్వకుండా ఒక ఒక దొంగతనంగా ఏ రకంగా చేస్తారో ఆ రకంగా ఉదయం ఐదున్నర గంటలకు పోలీస్ పహారా మధ్యలో రెండు గంటల లోపల అంత పెద్ద నిర్మాణాన్ని డిమాలిష్ చేయడము చంద్రబాబు నాయుడు యొక్క రాక్షస పాలనకు నిదర్శనం. ఇదే మా మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారమైన వెంటనే కులం చూడం, మతం చూడం, పార్టీ చూడం, అందరికీ అన్ని రకాలుగా అన్నీ చేస్తామని చెప్పేసి ఒక్క చిన్న విధ్వంసాన్ని కూడా పాల్పడకుండా చేసిన వ్యక్తి మా జగన్మోహన్ రెడ్డి. మీరు గెలిచినప్పటి నుంచి ఆంధ్ర రాష్ట్రంలో ఎన్నో విగ్రహాలను, ఎన్నో శిలాఫలకాలను వైఎస్ఆర్సీపీ వాళ్ళ విధ్వంసం చేయడం చూస్తూ ఉన్నా.
మీరు మీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు క్లియర్గా చెప్పారు, మేమేమి దానిలకు పోము, విద్వేషాలకు పోము, పార్టీని మేము దానికి చేయము, ప్రభుత్వాన్ని చక్కగా పరిపాలిస్తాం, అభివృద్ధి వైపు పరుగులు తీస్తామని చెప్పారు. ఇదే మీ అభివృద్ధి, ఇదే మీ పరుగులు తీయడం. ఈ రకంగా ప్ర ప్రజలు చేస్తూ ఉన్నారు. మీరు ఎంత దుర్మార్గంగా చేస్తూ ఉన్నారు అంటే ఏ ఒక్క ఛానల్ కూడా దాన్ని టెలికాస్ట్ చేయకుండా చేస్తారా? కేవలం సాక్షి తప్ప. అంటే ప్రజల గొంతును, మీడియా గొంతును నొక్కేస్తూ ఉన్నారా? ఈ రకంగా మీరు పరిపాలన చేస్తారా? చెప్తా ఉన్నారు లోకేష్ గారు మంత్రివర్యులు, రెడ్ బుక్ రెడ్ బుక్ అని. మీ రెడ్ బుక్ తీశారా? ప్రజలు అన్నీ గమనిస్తూ ఉన్నారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం జగన్నకు ఫార్టీ పర్సెంట్ ప్రజలు మాతోనే ఉన్నారు, నలభై పర్సెంట్ ఓటర్లు మాతోనే ఉన్నారు. నలభై పర్సెంట్ ఓటర్స్తో ఎంతోమంది ముఖ్యమంత్రులు ఆయన దాఖలాలు ఉన్నాయి. రేవంత్ రెడ్డి గారికి, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కాంగ్రెస్కు ఫార్టీ పర్సెంట్ వచ్చాయి. ప్రజలు మాతోనే ఉన్నారు, అన్ని చూస్తూ ఉన్నారు. ఈ రాక్షసకాండ మీరు ఆపి ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలోకి తీసుకుపోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. నేను ఈ విషయంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని తీవ్రంగా తీవ్రంగా ఖండిస్తూ
గత కొద్ది రోజులుగా రాష్ట్రంలో జరుగుతున్న అవాంఛనీయ సంఘటన సంఘటనలు కానీ, అరాచకాల గురించి కానీ, అసాంఘిక కార్యక్రమాల గురించి కానీ, తీవ్రమైన బెదిరింపుల కార్యక్రమాలు అయితేనేమి, భవనాల కూల్చివేతలు అయితేనేమి, వైఎస్ఆర్సీపీ నాయకులపైన కేసులు పెట్టడం అయితేనేమి, వైఎస్ఆర్సీపీ నాయకులపై వీర విహార దండయాత్ర స్వైర విహారం చేయడం కానీ ఇవెల్లా చూస్తూనే ఉన్నాం. ప్రజలు ఏ ప్రభుత్వానికైనా అధికారాన్ని కట్టబెట్టేది వారికి అభివృద్ధి చేస్తారని, వారి భా భావితరాల భవిష్యత్తును స్వర్ణ స్వర్ణమయంగా చేస్తారని వారికి ఓట్లేసి అధికారాన్ని ఇస్తారు. కానీ ఈ ప్రభుత్వం వచ్చాక చంద్రబాబు నాయుడు గారు ఇంకా ముఖ్యమంత్రి కాకముందే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలపై కానీ నాయకులపై కానీ ఎలాంటి దాడులు చేస్తున్నారో యావత్ రాష్ట్రమే కాదు, ఇరుగు పొరుగు రాష్ట్రాల వారు కూడా చూసి ముక్కున వేలేసుకుంటున్న సందర్భాలు చాలా చూస్తున్నాం మనం. అలాగే నిన్న జరిగిన తాడేపల్లి భవనం కూల్చివేత సంఘటన కూడా చాలా విస్మయాన్ని, విడ్డూరాన్ని కలిగిస్తుంది. నిజంగా అది అసాంఘికమైతే న్యాయస్థానం ద్వారా వెళ్ళి న్యాయస్థాన ఉత్తర్వులను తీసుకొచ్చి పట్టపగలే మీరు దాన్ని కూల్చివేస్తే చాలా బాగుండేది అని నేను అనుకుంటున్నాను. యూపీ ప్రభుత్వంలో ఎలాగైతే బుల్డోజర్లతో ఇళ్లను భవనాలను కూల్చేస్తున్నారో అదే పాలసీని మీరు కూడా అవలంబిస్తున్నారా బీజేపీ ఏదైతే చట్ట వ్యతిరేక కార్యక్రమాలను చేస్తుందో, ప్రజలను ఏ రకంగా ఇబ్బందులకు గురి చేస్తుందో, అలాగే మీరు కూడా యూపీ మాదిరిగానే యూఏపీలో కూడా చేయాలని చూస్తున్నారా? ఇదేనా కూటమిలో మీరుండే నియమ నిబంధనలు పాటించడం ఇదేనా? ఇది ఎంతవరకు సమంజసమని ఈ మీడియా ద్వారా ప్రభుత్వాన్ని కానీ ప్రభుత్వంలో ఉండే నాయకులను కానీ ఈ మీడియా ద్వారా నేను ప్రశ్నిస్తున్నాను. దేవుడు మీకు అధికారం ఇచ్చాడు, మీరు నాలుగు మంచి పనులు చేయండి, నాలుగు తరాల వాళ్ళకి గుర్తుండిపోయేలా మంచి కార్యక్రమాలు చేసి మంచి పేరు సంపాదించండి. గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్తే విద్య, వైద్యం అనేది ఖచ్చితంగా రెండు కళ్ళ లాంటివి కనపడతాయి. అది ప్రత్యక్షంగా మనకు నాడు నేడు రూపంలో కానీ, ఆరోగ్యశ్రీకి పాతిక లక్షలు ఇవ్వడంలో కానీ ఇవల్ల మనకు కళ్ళ ముందర సాక్షాత్కరిస్తాయి. అలాగే మీరు కూడా ఈ ప్రభుత్వంలో ఏమైనా ఒకటో రెండో మంచి కార్యక్రమాలు చేసి ప్రజల మన్ననను పొంది మీరు సభాష్ అనిపించుకోవాలి. కానీ ఇలాంటి చౌకబారు పనులు చేస్తూ కాల్చడాలు, కూల్చడాలు, బెదిరించడాలు ఇది కరెక్ట్ కాదని చెప్పి నేను ఈ మీడియా ద్వారా తెలియజేసుకుంటూ, ఇకనైనా ఆ భగవంతుడు మీ మనసులను మార్చాలని, మంచి పనులు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై హింద్, జై జగన్.
గత ప్రభుత్వంలో ఎన్నికలు అయిపోయిన తర్వాత నుండి అందరికీ కూడా, అర్హులందరికీ కూడా కులం, మతం, ప్రాంతం, ఏ పార్టీకి ఓటేసినారు లేదా అనేది కూడా చూడకుండా సంక్షేమ అభివృద్ధి పథకాలను ఇవ్వడం జరిగింది. ఈ ప్రభుత్వము ఏర్పడిన నాటి నుంచే అనేకమైనటువంటి దుస్సాహసాలకు పాల్పడడం, కక్ష సాధింపులకు దిగడం, అనేక అక్రమ కేసులు పెట్టడం లాంటివి కూడా చేయడం జరుగుతుంది. ఇంత పెద్ద విజయాన్ని మాకంటే కూడా ఈ కూటమి ఎక్కువ అభివృద్ధి సంక్షేమ ఫలాలను అందిస్తారనే ఆశతో ప్రజలు మీకు ఓటేశారు. కాబట్టి వీటిని గుర్తుపెట్టుకొని ప్రభుత్వము వాళ్ళు ఇచ్చిన మేనిఫెస్టో వాళ్ళను అమలు దిశగా వాళ్ళు సాగాలి తప్ప ఈ విధమైనటువంటి కక్ష సాధింపు చర్యలు మంచి పద్ధతి కాదని చెప్పేసి కూడా మేము తెలియజేసుకుంటాం.